కుమార్, కుమార్,
రండి రండి, నమస్కారం. కూర్చోండి వీరన్న. ఏంటి విషయం?
నా తమ్ముడు తిమ్మరాజు నిన్న
ఒంటరిగా పనిచేస్తున్న రాములమ్మ దగ్గర అసహ్యంగా ప్రవర్తించడానికి ప్రయత్నించాడు. అనుకోకుండా నేను ఆ సమయంలో అక్కడికి వెళ్ళాను. నన్ను చూసి భయపడి పారిపోయాడు. అతన్ని కాస్త మందలించండి, లేదంటే తప్పుడు దారిలో వెళ్ళి చెడిపోతాడు. మంచి పిల్లని చూసి అతనికి వెంటనే పెళ్లి చేసేయండి.
దానికే ఏర్పాటు చేస్తున్నాను. వాడు ఊళ్ళో ఒక అమ్మాయిని చూశాట, వచ్చే నెలే పెళ్లి. ఈ పెళ్లి జరిగేది జరగంది నీ చేతుల్లోనే ఉంది.
నా చేతుల్లో ఉందా? నాకు దానికి ఏంటి సంబంధం?
ఆ రాములమ్మ పంచాయతీలో ఫిర్యాదు చేసింది. జరిగింది నువ్వు చూసావనే చెప్పింది. రేపు పంచాయతీలో అడిగితే నువ్వు చూడనేలేదు అని చెప్పాలి.
<laughs> అదెలాగా? పంచాయతీలో నన్ను పిలిచి అడిగితే నేను నిజమే చెప్పాలిగా, అదే కదా న్యాయం.
అది కాదు, రాములమ్మ తక్కువ కులం మనిషి. తనతో నా తమ్ముడు ఇలా ప్రవర్తించాడని తెలిస్తే నా కుటుంబ పరువైపోతుంది, వాడి పెళ్ళి ఆగిపోతుంది.
ఆ బుద్ధి రాములమ్మ చేయి పట్టుకునే ముందే ఉండాలి. ఇప్పుడు ఆలోచించేం ప్రయోజనం?
కుమార్, నేను నిన్ను సలహా అడగడానికి రాలేదు. రేపు పంచాయతీలో అడిగితే నీకేమీ తెలియదనే చెప్పాలి. లేదో నా గురించి నీకు తెలుసు కదా.
<laughs> బాగా తెలుసు. ఆ చూద్దాం, పంచాయతీలో కలుస్తాంగా.
జాగ్రత్తగా చెప్పు.
వీరయ్య తమ్ముడు తిమ్మరాజు రాములమ్మతో అసభ్యంగా ప్రవర్తించడం కుమార్ కళ్ళారా చూశాడు. కానీ తిమ్మరాజు అలా జరగలేదని మొరాయిస్తున్నాడు. మనందరికీ తెలుసు కుమార్ ఎలాంటి వాడో, ఎంత నిజాయితీపరుడో.
అవునవును,
అందువల్ల అతని సాక్ష్యాన్ని నమ్ముతూ తిమ్మరాజు రాములమ్మకి క్షమాపణ చెప్పాలని, 25 రూపాయలు అపరాధంగా కట్టాలని పంచాయతీ తీర్పు చెబుతోంది. క్షమాపణ చెప్పరా?
నన్ను క్షమించు.
నీ సంగతి తేలుస్తాను.